మా పెద్దాయనకు విజయోస్తు శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందాల్సిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలపై పార్లమెంటులో, ఢిల్లీలో వివిధ వేదికలపై నిఖార్సుగా నిలదీసే అనుభవశాలి పెద్దలు, మానవత్వం మూర్తీభవించిన మనసున్న మంచి మనిషి మా పెద్దాయన శ్రీ విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం అభినందనీయం. నెల్లూరు జిల్లా ముద్దుబిడ్డగా, వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నాయకులుగా ఢిల్లీలో నెల్లూరు జిల్లా ఔన్నత్యాన్ని మరింత రెట్టింపు చేసేలా నెల్లూరు జిల్లా ప్రజల ఆశీస్సులతో నెల్లూరు జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు త్రికరణ శుద్ధితో అడుగులు వేయనున్న పెద్దలు శ్రీ విజయసాయిరెడ్డి గారి సంకల్ప బలానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ తమ్ముడు మన్నెమాల సుకుమార్ రెడ్డి, కావలి, నెల్లూరు జిల్లా.